హలో అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా ఇంకా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకున్నాను. నేనైతే ఈ మంత్లో సరుకులు అయితే తెచ్చుకున్నాను. ఇప్పుడు సరుకుల గురించి కాకుండా మన middleclass లైఫ్స్ ఎలా మార్చుకోవాలి, అలానే మీ అందరికీ కూడా కొన్ని motivation గా ఉండే మాటలు అయితే కొన్ని మీతో ఈ వీడియోలో షేర్ చేసుకుందాము అనుకుంటున్నాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడడానికి ట్రై చేయండి. అలానే ఒక చిన్న లైక్ చేయండి. పుడితే అన్నీ ఉన్నవాడిలాగా పుట్టాలి, లేదంటే ఏమీ లేని వాడిలాగా పుట్టాలి అని అయితే నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడున్న ప్రస్తుత జీవితాలను బట్టి middleclassలో పుట్టడం చాలా అంటే చాలా అసలు భయంకరంగా ఉంటుంది కదా. ప్రతిదీ కూడా లెక్క వేసుకుని బ్రతకాల్సి వస్తుంది. కానీ ఓర్పు అన్నది చాలా అవసరం మన middleclass లైఫ్స్కి. మనం ఓర్పుతో ఎంత వేచి ఉంటామో అంతకు మించి సక్సెస్ని అందుకుంటాము అని అయితే నా నమ్మకం. మనం మధ్యతరగతి ఇళ్ళ వాళ్ళం ఎలా ఉంటామంటే బుర్ర నిండా ఆశలుంటాయి, ఇంటి నిండా కష్టాలుంటాయి. వాటన్నిటినీ దాటుకుని వెళ్తాం కదా, అదే మన జీవితం. సపోజ్ చెప్తాను వినండి. ఇప్పుడు అసలు మనం సపోజ్ అసలు ప్రతి ఇంటికి అయ్యే ఖర్చు చెప్తాను, నెలకు వచ్చేసి ఎంత అవుతుంది అన్నది. మనకి ఇంటి అద్దె వచ్చేసి ఇప్పుడు అందరూ సిటీస్లో ఉంటారు కాబట్టి అద్దె వచ్చేసి ఎంత అవుతుందో నాకైతే తెలియదు.
మాది పూరిల్లు.
ఎందుకంటే మాకు ఇల్లు లేదు అని అయితే నేను ఎప్పుడూ ఫీల్ అవ్వలేదు. ఎందుకంటే మాకు అద్దె కట్టే పని అయితే అస్సలు ఉండదు కదా. మళ్ళీ అదే అద్దె కట్టే పని కనుక మనకి ఉందనుకోండి, మళ్ళీ నెలకు వచ్చేసి ఒక మూడు వేలు, ఐదు వేలు, ఆరు వేలు ఇలా మనం వేలకు వేలు మళ్ళీ అద్దె కట్టడానికి మనం డబ్బులు దాచుకోవాల్సి వస్తుంది. ఈ వీడియోలో మనం ఖర్చులే కాదండో, మనం సేవింగ్స్ కూడా ఎలా చేసుకోవాలో అన్నది చెప్తాను. ఈ వీడియోనైతే చెప్పాను కదా, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఎక్కడ చెప్తానో కూడా నాకే తెలీదు. కరెంటు బిల్ కట్టాలి కదా మనం నెల నెల మొత్తానికి వేసుకుంటే ఎంత కాదన్నా కూడా ఇప్పటిని బట్టి కరెంట్ లేకుండా మనం ఏ పని చేయలేకపోతున్నాం కాబట్టి మంత్లీ ఒక వెయ్యి రూపాయలు అయితే వేసుకుందాం సపోజ్. అలానే బియ్యం బియ్యం వచ్చేసి మనకి పదమూడు వందలు లేదా పదిహేను వందలు అయితే ఖచ్చితంగా అవుతున్నాయి. అవి కూడా నెల లేదా రెండు నెలలు అయితే వస్తాయి. మాకైతే అలాంటి ఇబ్బంది అయితే లేదు, ఎందుకంటే మేము పొలం వేసుకుంటాం కదా, అందులోనే మాకు వడ్లు అనేవి తీసుకుంటాము. దానివల్ల మాకు అంటే మనీ అవుతుంది. కాకపోతే మేము మేము పడే కష్టంలోనే తీసుకుని తింటాం కాబట్టి మాకు అంతగా అయితే తెలియదు. అంటే నెల వచ్చేసరికి మళ్ళీ బియ్యం కట్టాలి, లైక్ ఈ బియ్యం కట్ట కొనుక్కోవాలి అన్న ఇబ్బంది అయితే ఉండదు కదా, ఇంకా అందుకే ఇలా చెప్తున్నాను. అలానే గ్యాస్ వచ్చి కంపల్సరీగా ప్రతి ఒక్క ఇంట్లో ఉండాల్సిందే కదా. రెండు నెలలు వస్తుందేమో మహా అయితే ఒక బండ వెయ్యి రూపాయలు ఖచ్చితంగా అవుతుంది ఇప్పుడు గ్యాస్ బండలు అన్నవి. అలానే మనకి ఎలా కాదనుకున్నా కానీ నాన్ వెజ్ వచ్చేసి నెలకి ఒక పదిహేను వందలు లేదా వెయ్యి రూపాయలు. మేమైతే పదిహేను వందలు అనే చెప్తాను, ఎందుకంటే మేము కొంచెం నాన్ వెజ్ ఎక్కువగానే తింటాము. ఇంకా నెలకి పాలకు బిల్లు వచ్చేసి పన్నెండు వందలు. మనం ఎలా ఉన్నా సరే ఏ ఖర్చులు కూడా వీటిలో మనం తగ్గించుకోలేనివి నాకు తెలిసి. అలానే మనం ఫోన్లో రీఛార్జ్లు ఉంటాయి కదా, మనం అంటే బ్యాలెన్స్ వేసుకోవడానికి అలా, అవి వచ్చేసి మనకి మొత్తం అంటే ఒక ఇంట్లో ఇద్దరు ఉంటాం కాబట్టి వైఫ్ ఆర్ హస్బెండ్ ఇద్దరికి కలిపి ఒక వెయ్యి రూపాయలు వేసుకుందాము. అంటే మనం ఇంకా మేమైతే బ్యాలెన్స్ వేసుకోవడానికి ఈ ఖర్చులు కూడా తగ్గించేసుకుంటాము. ఎందుకంటే నేను మా టీవీలో అయితే బ్యాలెన్స్ వేయించుకుంటాము. అంటే త్రీ హండ్రెడ్ త్రీ ఫిఫ్టీ అనుకుంటా, నాకు కూడా ఐడియా ఐడియా లేదు. ఇంకా మా వారి బ్యాలెన్స్ అంటారా, ఇంకా ఆయనకి కావాల్సిందే కాబట్టి బయటకు వెళ్తారు కాబట్టి ఆయనకి కంపల్సరీగా బ్యాలెన్స్ అయితే వేయించుకుంటారు. ఇంకా నాకైతే వద్దనే చెప్తాను. నాకు ఇప్పుడు బ్యాలెన్స్ అయిపోయి కూడా త్రీ మంత్స్ పైగా అయితే అయిపోతుంది. నేను ఓన్లీ టీవీ నెట్ వైఫై ఉంటుంది కదా, ఇంకా దాంతోనే ఫోన్ అనేది యూస్ చేసుకుంటాను. నేను పెద్దగా కాల్స్ కూడా ఏమీ అవ అంటే మాట్లాడను కదా, ఇంకా నాకైతే నెట్ ఒకటి తప్ప మిగతా ఫోన్స్కి అలాంటి వాటికైతే ఏమీ అంత పనికిరాదు. ఒకవేళ ఫోన్ చేయాలి అనుకున్నా కూడా నాకు వాట్సాప్ కాల్ ఉంటుంది కదా, ఇంకా దాంతో యూస్ చేసుకుంటాను. అంటే టీవీ బిల్ అనుకోండి, ఇప్పుడు పిల్లలు చూడాలన్నా చూసుకోవచ్చు, నాకు కావాలన్నా చూసుకోవచ్చు, అలానే మా అత్తయ్య మామయ్య చూసుకుంటారు, అలానే టీవీ అంటే మా వారు కూడా చూస్తారు. ఇంకా అందరికీ కావాల్సిందే కదా టీవీ అన్నది. టీవీ ఉంటే అదే మళ్ళీ మా వారికి నెట్ లేకపోయినా వాడుకోవచ్చు. అలానే మాకు ఇంకా ఇంట్లో ఫోన్లు ఉంటాయి కదా, మా అత్తయ్య వాళ్ళది ఒక ఫోన్ ఉంది, ఇంకా వాళ్ళు కూడా నెట్ వాడుకోవచ్చు. ఇలా అయితే మేము అడ్జస్ట్ అవుతూ ఉంటాము. అలానే నెలకు వచ్చేసి రెండు వేలు మాత్రం పెట్రోల్కి పక్కన పెట్టుకోవాల్సిందే ఖచ్చితంగా. ఎందుకంటే వాహనాలు ఉన్న వాళ్ళకి ఇది ఖచ్చితంగా సీరియస్ మ్యాటరే కాబట్టి. అలానే మంత్లీ కానీ టూ మంత్స్కి ఒకసారి కానీ హాస్పిటల్ బిల్ అంటూ ఒక రెండు వేలు అయితే నేను పక్కన ఉంచుకుంటాము మేమైతే. ఎందుకంటే ఏ టైంలో ఎలా ఉంటామో ఎవరికి తెలియదు కదా. అలా అని మనకి అంతా బాగుంది అని అనుకోకూడదు, అలా అని ఏమీ బాగోలేదు అని కూడా అనుకోకూడదు. అలా మనకి ఒక హాస్పిటల్ ఖర్చు అనుకుంటూ ఒక రెండు వేలు పక్కన పెట్టుకున్నాము అంటే ఏ టైం ఎలా ఉంటుందో తెలియదు కాబట్టి అలాంటి టైంలో మనకైతే ఆ మనీ యూజ్ అవుతాయి అని అయితే నేను అనుకుంటాను. ఇంకా ఏమైనా ఇతర ఖర్చులు ఉంటాయి కదా, వాటన్నిటికీ ఒక నెల మొత్తంలో నాకు తెలిసి ఇంకా రెండు వేలు అయితే వేసుకుందాము. ఇంకా మొత్తము టోటల్ బిల్లు వచ్చేసి పాతిక వేలు అయితే అవుతుంది. చూసారా, నెల మొత్తము కూడా మనం పాతిక వేలు అయితే ఖర్చు చేస్తూ ఉంటాము. అలా అని ఇవన్నీ కూడా ఏం వేస్ట్ ఖర్చులు అయితే కాదు, మన జీవన విధానం కోసం వాడుకునే ఖర్చులు ఇవన్నీ కూడా. వీటిలో ఏది స్కిప్ చేయడానికి కూడా నాకు తెలిసి అసలు అవ్వదనే అనుకుంటున్నాను. ఒక సొంత ఇల్లు అన్నది ఉంటే కనుక మనకి అద్దె ఖర్చు తగ్గుతుంది. అలానే ఇంకా కొన్ని కొన్ని ఉంటాయి కొంతమందికి, అంటే ఇప్పుడు మాకు గేదెలు పెంచుకుంటూ ఉంటారు కదా, వాళ్ళకి పాల బిల్లు ఉండదు, అలానే ఎక్స్ట్రా డబ్బులు వచ్చే విధంగా కూడా ఉంటుంది. అలా ఆడవాళ్ళం కూడా ఏదో ఒకటి స్టార్ట్ చేయాలి అన్నది నా ఉద్దేశం. ఎందుకంటే ఇంట్లో ఒక్క మగవారు చేసుకొచ్చింది ఎటు అంటే వాళ్ళకి చేసుకొచ్చింది మనకు సరిపోతుంది. అలానే ఇలాంటి కొంచెం మనం పై పైన ఖర్చులు కూడా తీర్చుకుంటూ ఉండాలంటే మన ఆడవాళ్ళం కూడా కష్టపడాలి అన్నది నా ఉద్దేశం అన్నట్టు. అలాగే చెప్పడమే మర్చిపోయాను, కూరగాయలకు కూడా ఒక వెయ్యి రూపాయలు అనుకోండి. మాకైతే అంత ఖర్చు అయితే ఏమీ అవ్వదు కూరగాయలకి, ఎందుకంటే మేము వారానికి లేదా ఒక పదిహేను రోజులకు ఒకసారి అలా అయితే తెచ్చుకుంటాము కూరగాయలు. ఒక వంద రూపాయలకి మాకైతే పదిహేను రోజులు పది రోజులు అలా అయితే వస్తాయి. ఇంకా మాకు గుడ్లు అంటే ఎగ్స్ వాడుకుంటూ ఉంటాం కదా, ఇంకా వాటికి ఇంకా అన్నిటికీ కలిపేసి నేనైతే ఒక వెయ్యి రూపాయలు అని కూడా అనుకోవట్లేదు, నాకు తెలిసి ఒక ఫైవ్ హండ్రెడ్ వేసుకుంటున్నాను అంతే. మాకైతే మేము చాలా అంటే చాలా తక్కువగా అంటే ఒక రకం కూరగాయలు తీసుకొచ్చారనుకోండి మా వారు, వాటిని నేను రెండు రోజులు అయితే వండుతాను. అంటే ఈరోజు బంగాళదుంపలు తీసుకొచ్చారనుకోండి, అందులో ఒక సిక్స్ బంగాళదుంపలు ఉంటే ఈరోజు త్రీ వండుతాను. మళ్ళీ రేపు కాకుండా ఎల్లుండి అలా త్రీ వండుతాను. ఎందుకు ఇలా వండుతానంటే మాకు ఉదయం వండిన కూర మళ్ళీ సాయంత్రానికి అయితే అంతగా ఇష్టపడము. ఇంకా అందుకే మేము నెక్స్ట్ డే కానీ ఆ తర్వాత రోజు కానీ చేసుకోవడానికి ఇష్టపడతాము. మళ్ళీ నెక్స్ట్ అంటే సాయంత్రం టైంలో ఏదో ఒకటి అలా వేరే చేసుకుంటాము.
వేరే కర్రీ అయితే.
కానీ ఓర్పు అన్నది చాలా అవసరం కదా ఈ middleclass లైఫ్లో. కానీ ఒకటి చెప్తాను వింటారా? బంగారం, డబ్బు ఇలా ఆస్తులు ఉంటే సరిపోదండి. ఎంత ఉండి ఏం లాభం మీరే చెప్పండి. అసలు నేను చెప్తున్నాను, ఒక డబ్బు అలానే ఇవన్నీ కూడా మనకి ఏమీ పెట్టవండి. సపోజ్ ఇప్పుడు మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. ఒక లక్ష రూపాయలు మనకి ఐఫోనే ఉందనుకోండి, దానిని మనం మనం అన్నం పెట్టు అని అంటే అన్నం పెట్టలేదు కదా. అలానే మనకి ఎన్ని ఉన్నా కూడా ఏం లాభం లేదండి. మన చుట్టూ ఉన్న ప్రేమ, అలానే మన చుట్టూ ఉన్న మనుషుల దగ్గర నుండి ప్రేమ పొందడం, మనం అనుకున్న వాళ్ళు మనల్ని చూసుకుంటూ ఉంటే సరిపోతుందండి. నేను ఇది ఒక్కటి మాత్రం బాగా చెప్తాను. ఎందుకంటే మేము ఏమీ లేకపోయినా సరే ఎంత హ్యాపీగా ఉంటాము అన్నది నేను మాటల్లో అనేది చెప్పలేము. మేము మా ఫ్యామిలీ అంతా కూడా మేము చాలా హ్యాపీగా ఉంటాము. మాకు ఏమీ లేదు, నేను ఒక మాటలో చెప్పాలంటే మాకు ఇల్లు లేదు, మేము ఒక ఇన్కమ్ అంటూ ఏమీ లేదు, మాకు ఎప్పుడు లైఫ్ ఎలా ఉంటుందో కూడా తెలీదు. అంటే ఒక్కొక్కసారి చెప్పాలి అనుకుంటే ఒక ఇంట్లో ఒక టెన్ రూపీస్ కూడా ఉండని పరిస్థితి అనుకోండి. ఇది చెప్పొచ్చో చెప్పకూడదో కూడా నాకు తెలీదు, అలా అనమాట. అంటే మా ఇంట్లో ఒక హండ్రెడ్ రూపీస్ దొరకడం కూడా ఒక్కొక్క రోజున కష్టంగా అనిపిస్తుంది. అలానే ఒక్కొక్క రోజున అనిపిస్తుంది ఒక పదివేలు ఇంట్లో ఉంటాయి, ఒక ఇరవై వేలు ఇంట్లో ఉంటాయి, ఇలా అనిపిస్తూ ఉంటుంది. అంటే మనకు కావాల్సింది డబ్బు కాదు, ముందు మన మన అనుకునే వాళ్ళు ఇంట్లో మనుషులు మాత్రం ఉండాలి అని అయితే అనిపిస్తుంది. ఎందుకు అంటే మన డబ్బులు అన్నవి చూసారు కదా, ఒకరోజు పది రూపాయలు కూడా ఉండవు, ఒకరోజు పదివేలైనా ఉంటాయి. ఆ డబ్బును నమ్మకూడదు కదా మనము. అప్పుడు మనుషులు చూడండి, ఇప్పుడు మనకి అంటే నేను కానీ మా వారు కానీ, ఇప్పుడు డబ్బులున్నా మా వారు నాతో ఉండాలి, డబ్బులు లేకపోయినా మా వారు నాతో ఉండాలి. అలానే మా హస్బెండ్ కూడా నన్ను అలానే అనుకుంటారు. అంటే నా దగ్గర డబ్బులు ఉన్నా నా భార్య నాతోనే ఉంటుంది, నా దగ్గర డబ్బులు లేకపోయినా నా భార్య నాతోనే ఉంటుందని అయితే మా హస్బెండ్ కూడా అనుకుంటూనే ఉంటారు అనుకుంటా నాకు తెలిసి. ఈ విషయాన్ని తెలుసుకున్న భార్యాభర్తలు ఎవ్వరూ కూడా ఎప్పటికీ మోసపోలేరండి. ఎందుకంటే ఇలాంటి ప్రేమ ఉంటే డబ్బేముంది, దేన్నైనా సాధించగలుగుతాము. పేదవాడిగా జీవించడం కూడా ఒక అదృష్టమనే చెప్తాను నేనైతే. ఎందుకంటే మనం జీరో నుండి వస్తాము, ఏమీ లేని స్థితి నుండి. అలాంటిది మనం ఒక్కసారిగా మంచిగా స్టెప్ ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క రూపాయి ఒక్కొక్క రూపాయి పోగు చేసుకుంటూ మన జీవితాన్ని ఇలా ఆనందంగా గడుపుతూ ఉంటాం కదా. దాన్ని కూడా ఒక బంధాల్ని అలానే ఒక బాధ్యతని పెంచుతుంది తెలుసా. ఇలా అంటే మన middleclass లైఫ్ అన్నది ఒక బాధ్యతల్ని, బంధాల్ని కూడా అర్థం చేసుకోగలుగుతుంది. అదే రిచ్ లైఫ్ అనుకోండి, మనకేంటి, మనతో ఎప్పుడు డబ్బు ఉంటుంది, ట్వంటీ ఫోర్ అవర్స్ డబ్బు ఉంటుంది, మనకేంటి అన్న యూగో వచ్చేస్తుంది మనుషుల్లో. అది ఏమీ లేకోకుండా మనం ఒక middleclass లైఫ్ కనుక లీడ్ చేసాము అనుకోండి, అందరూ మన వాళ్ళే, అందరూ మన చుట్టూ ఉండాలి ఎప్పటికీ కూడా, మన బంధాలు ఎప్పుడు అందరము కలిసే ఉండాలి, మన బంధుత్వాలు ఎప్పుడు ఇలాగే ఉండాలి అని అయితే అనుకుంటూ ఉంటాం కదా. ఒక మనిషి ఏమేం చేస్తారో చెప్పనా? ఫస్ట్ పుడతారు, తర్వాత బడికి వెళ్తారు. ఆ లైఫ్ ఎంత బాగుంటుందో తెలుసా? ఏమీ తెలీదు. అంటే బడికి పోయే వయసు ఏమీ తెలీదు మనకి. బడి మానేద్దాము, ఎక్కడ వెళ్ళకుండా ఉంటే బాగుంటుంది ఇలా అనిపిస్తూ ఉంటుంది. ఆ వయసు ఎంతో బాగుంటుంది, కానీ మనకు ఆ టైంలో తెలీదు మన లైఫ్ ఎలా ఉంటుంది, ఇలా ఉండాలా అలా ఉండాలా ఏమీ తెలీదు. మూడొచ్చేసి ఉద్యోగం కోసం రాత్రి పగలు అన్న తేడా తెలియకుండా, వర్షము ఎండ అన్న తేడా తెలియకుండా వెతికే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇప్పటికీ లిటరలీ నా చుట్టూ ఉన్న వాళ్ళలో కూడా చూస్తున్నాను, అంటే మా ఫ్యామిలీస్లో వాళ్ళలో కూడా. ఇదంతా కూడా ఎంతో బాధాకరమైన విషయంలాగా అనిపిస్తుంది నాకైతే. ఇంకా నాలుగోది వచ్చేసి ఉద్యోగం చేయడం, ఉద్యోగం చేసిన తర్వాత మళ్ళీ పెళ్లి చేసుకోవడం, మళ్ళీ తర్వాత బైక్ కానీ కారు కానీ ఈఎంఐ కట్టుకుంటూ మళ్ళీ కొనుక్కోవడం. ఇవంతా middleclass లైఫ్ అండి. మనం ఎంజాయ్ చేస్తూనే ఇవన్నీ కూడా చేస్తూ ఉండాలి, బాధపడుతూ ఏది చేయకూడదు. అలానే మళ్ళీ హోమ్ లోన్ అంటే మనం ఇల్లు కట్టుకోవడం అన్నది ఒక కల కదా, అలా మళ్ళీ ఈఎంఐ అనో అది ఇదని మనం ఒక్కలమే ఒంటరిగా ఏమీ కట్టేసుకోలేమండి. అంటే ఓన్ మనీ పెట్టేసి మనం కట్టేయాలంటే కట్టేయలేం కదా.
ఒకరు లేదా
ఇద్దరిని పిల్లల్ని ప్లాన్ చేసుకోవడం, ఇంకొకటి వచ్చేసి ఫ్యామిలీని చూసుకోవడం, ఇంకొకటి వచ్చేసి ఇంకా సంపాదించింది పిల్లల చదువులకి, ఇంకా వాళ్ళ పెళ్ళిళ్ళకి మళ్ళీ సరిపోలేదనుకోండి అప్పులు చేయడం. ఇదేనండి లైఫ్. అంతా తిరిగి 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 వచ్చినా కూడా ఇదే లైఫ్. మన మధ్యతరగతి ఎలా ఉంటుంది అంటే ఎంత కొట్టాడదాము అన్నా కూడా అస్సలు ముందుకు రాలేము. అదే అంటారు కదా, సముద్రమైనా ఈదొచ్చు కానీ సంసారాన్ని ఈదలేము అని. అయితే ఏమోనండి, ఏమైనా తప్పుగా మాట్లాడితే మాత్రం క్షమించండి. నాకు ఈ వీడియోలో మీతో ఇలా షేర్ చేసుకోవాలి అనిపించింది. అంటే ఈరోజు సరుకులు అయితే తెచ్చుకున్నాను కదా, ఎప్పుడు సరుకుల గురించే చెప్పడం ఎందుకు, ఒక motivation గా ఒక వీడియో అయితే ఇద్దాము. ఒక middleclass అంటే ఎలా ఉంటుంది, ఒక లైఫ్ లీడ్ చేయాలంటే ఎలా ఉండాలి అన్నది ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుందాము అనుకున్నాను. ఎక్కడైనా ఏమైనా తప్పులు కనుక మాట్లాడితే మాత్రం నన్ను క్షమించండి ప్లీజ్.
ఇప్పటి వరకు బాధ.
బాధలు, బంధాలు, బంధుత్వాలు, అలానే ప్రేమ, అభిమానం, డబ్బు, కోపం, స్వార్థం ఇవన్నీ చెప్పుకున్నాం కదా. ఇప్పుడు అసలైన టాస్క్ చెప్తాను వినండి. అదేనండి మనీ సేవింగ్ ఎలా చేయాలి అన్నది. నేను నా ఛానల్లో మనీ సేవింగ్ టిప్స్ అన్నవి చెప్తే మీరందరూ కూడా చాలా బాగా సపోర్ట్ చేశారు.
అంటే నేను ఒక టూ వీడియోస్ చేసినట్టున్నాను. చాలా అంటే చాలా బాగా సపోర్ట్ చేశారు. ఇంకా ఇప్పటికీ మెసేజెస్ వస్తూనే ఉన్నాయి వాటికైతే, అంటే ఆ వీడియోస్కి. మనీ సేవింగ్ అంటే ఒక్కరిలో ఉండేది కాదండి. అంటే భార్యకి ఉంటే సరిపోదు అని అనుకోకూడదు, అలానే భర్తకు ఒకరికి ఉంటే సరిపోదు అని కూడా అనుకోకూడదు. భార్య లేదా భర్త ఇద్దరికీ కూడా ఈ డబ్బును మనం దాయాలి అన్నది ఆ ఆలోచన వాళ్ళకి ఉంటేనే మనమైతే మనీ సేవ్ చేయగలుగుతాము. ఈ విషయం అయితే హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. ఆడపిల్లలు ఉన్న వాళ్ళేమో సుకన్య స్కీములని, పోస్ట్ ఆఫీసులు ఇలాంటివన్నీ ఉంటాయి కదా, అలాంటివి కనుక్కుని కట్టుకోవడానికి ట్రై చేయండి. అలానే మగపిల్లలు ఉన్న వాళ్ళు అనుకోండి, ఎలాంటివి కట్టుకున్నా కూడా ఓకే. ఆడపిల్లలు ఉన్న వాళ్ళకి కొంచెం స్పెషల్ స్కీమ్స్ ఏవో ఉంటున్నాయి అంటున్నారు కదా, అలాంటివి అయితే కట్టుకోండి. ఎందుకు ఇలా చెప్తున్నాను అంటే అంతకుముందు టూ వీడియోస్ పెట్టాను అన్నాను కదా, వాటికి అయితే కామెంట్స్ చేశారు చాలామంది, అందుకే ఈ వీడియోలో అయితే మీకు చెప్తున్నాను. అలానే మనం నెల నెల సరుకులు తెచ్చుకోవాలంటే మన వారిని పద్దాక, అంటే మన హస్బెండ్ని పద్దాక అడగకుండా మనకి వాళ్ళు డబ్బులు తీసుకొచ్చి ఇస్తారు కదా, మన హస్బెండ్ మనకి డబ్బులు తీసుకొచ్చి ఇస్తారు కదా, అలాంటి టైంలో మనమైతే ఒక హండ్రెడ్, ఒక టూ హండ్రెడ్ వాళ్ళు తెచ్చిచ్చిన దాన్ని బట్టి ఒక ఫిఫ్టీ అలా అయితే తీసి పక్కన పెట్టుకుంటూ ఉంటే వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా మనమైతే సరుకులు తెచ్చుకోగలుగుతాము. మళ్ళీ ఆ డబ్బులు వాళ్ళకే ఇచ్చి సరుకులు తీసుకురామంటే సరిపోతుంది. ఇలా మనం అర్థమయ్యేలాగా మన భర్తకి కూడా చెప్పుకోవాలండి. ఎందుకంటే మా వారు అలా ఇవ్వరు, మా వారి దగ్గర అలా తీసుకోవడానికి ఆయన ఒప్పుకోరు అలా కూడా అనుకోకూడదు. వాళ్ళని ఒప్పించి మనం, అంటే నేను ఇలా చేస్తాను, ఇలా ఫిఫ్టీ రూపీస్ తీసుకున్నాను నీ డబ్బుల్లో, తర్వాత సరుకులు తెచ్చుకుందాము, ఇలా ఒక్కొక్క ఫిఫ్టీ అలా కలెక్ట్ చేసుకుందాము నెల నెల, ఒక్కసారి తెచ్చుకోవాలి అన్నా కూడా డబ్బులు చాలా అయిపోతున్నాయి కదా. అంటే ఒక మూడు వేలు సరుకులు అయ్యాయి అనుకోండి, ఇలా మూడు వేలు ఒకసారి ఖర్చు పెట్టాలి అనుకోండి, వాళ్ళు మగవాళ్ళు కూడా ఆలోచిస్తూ ఉంటారు. అంటే సరుకులు అయిపోయినాయి అండి అనగానే మన ఫై ఫేస్ వంక ఒక్కసారిగా అలా చూస్తూ ఉంటారు కదా. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా మనీ సేవింగ్ చేసుకున్నాము అంటే మనం సరుకులకు కానీ ఇలాంటి వాటికన్నీ కూడా ఈజీగా మనం పే చేసుకోవచ్చు, అంటే వాళ్ళని అడగకుండా. ఇంకొకటి వచ్చేసి చిట్టి పాటలు ఉంటాయి కదా, వాటిలో అయితే కొంచెం ఎంతో కొంత మనకి ఉన్నంతలో అలా చీటీ పాటలు కూడా కట్టుకుంటూ ఉండండి. ఎందుకంటే ఒక one year one and half year కట్టిన తర్వాత మనకంటూ మన చేతిలోకి ఎంతో కొంత మనీ అన్నది వస్తుంది. అదే మనం సేవింగ్ చేయాలి అనుకుంటే అస్సలు సేవ్ చేయలేము. అందుకే నేను చెప్తున్నాను, నా జీవితంలో నేను ఫేస్ చేశాను ఇలాంటివి, అందుకే మీతో కూడా షేర్ చేసుకుంటున్నాము. అంటే నేను ఒక చీటీ అయితే వేయించాను మా వారితో, అవి మేము నెలకి రెండు వేలన్నర అలా అయితే కట్టాము. అవి మాకు ఒక ఫిఫ్టీ కే ఫిఫ్టీ సిక్స్ కే అనుకుంటా అలా అయితే వచ్చాయి. మాకు చాలా హ్యాపీగా అనిపించింది. అలా ఫిఫ్టీ సిక్స్ కే మేము దాయాలంటే మనం దాయలేం కదా, అలాంటివి మన చేతిలో ఒక యాభై ఆరు వేలు మన చేతికి వచ్చాయంటే ఎంతో హ్యాపీగా అనిపించింది. అవే డబ్బులు మనం దాయాలి అనుకుంటే అస్సలు దాయలేం కదా. అలా నెల నెల అయితే మేము చిట్టి వేసుకుని ఒక యాభై ఆరు వేలు అయితే కట్టుకోగలిగాము.
ఇలా మీరు కూడా మనీ అనేది సేవ్ చేసుకుంటూ ఉండండి. అంటే ఒక్క మనీలోనే కాదండి, ఎలాగోలా అంటే ఒక చీటీ పాటలోనే కట్టుకోవాలి అలా అని కాదు. ఏదో ఒక దానిలో మనం సేవింగ్ చేయాలి అని మనకు ఆలోచన వచ్చింది అంటే దాని గురించి మనం ఎక్కడెక్కడ ఏమేమి చేయాలి అన్నీ కూడా గుర్తుంటాయి. అన్నీ కూడా అనిపిస్తుంది. అంటే ఇక్కడ దాస్తే ఈ రూపాయి ఇలా వస్తుంది ఇలా వస్తుంది అని అయితే అర్థమైపోతుంది ఆటోమేటిక్గా. ఇప్పుడు నేను చెప్పిన విధంగా అయితే ఒకసారి ట్రై చేసి చూడండి, మీరందరికీ వర్కౌట్ అవుతుంది అని అనుకుంటున్నాను. ఇంత చిన్న వయసులో ఇంత జీవితాన్ని అర్థం చేసుకున్నాను అంటే నాకు నేను చిన్నప్పటి నుండి ఉన్న ఒక సిచ్యువేషన్ అంటే విలేజ్లో ఉన్న వాళ్ళకైతే ఇలాంటివన్నీ కూడా ఈజీగా అర్థమైపోతాయి. అలానే మేము చిన్నప్పటి నుంచి కూడా కొంచెం స్ట్రగుల్స్ చేసుకుంటూ పెరిగాము. అందువల్ల నాకు ఇంకా కొన్ని బాధ్యతలు అయితే ఉండడం వల్ల కొంచెం ఏదో నాకు తెలిసినంతలో మీకు కూడా తెలిసేలాగా చెప్తున్నాను. ఏమైనా తప్పుగా మాట్లాడితే మాత్రం క్షమించండి, ఓకేనా? అలాగే మనం ఫ్యూచర్లో ఒకరి మీద ఆధారపడకుండా బతకాలి అంటే ఖచ్చితంగా గోల్డ్ అన్నది చేపించుకోవాలి అని అయితే నేను చెప్తాను. ఎందుకంటే గోల్డ్ అన్నది మనకి ఒక అమ్మలాగా ఆదుకుంటుంది అని అయితే నేను చెప్తాను. ఎందుకంటే మనకి ఎవరైనా ఒక రూపాయి ఇస్తారో ఇవ్వరో తెలియదు, కానీ అదే మన దగ్గర ఇప్పుడు గోల్డ్ కనుక చేపించుకుని ఉన్నాము అనుకోండి, ఫ్యూచర్లో మనకి ఆ గోల్డ్ బ్యాంక్లో పెట్టేసుకుంటే మనకి ఎంతో కొంత లోన్ వస్తుంది. అలా మనం బ్రతుకున్నంత కాలము కూడా కష్టపడుతూ ఆ లోన్ విడిపించుకోవచ్చు, మళ్ళీ పెట్టుకోవచ్చు, మళ్ళీ విడిపించుకోవచ్చు, మళ్ళీ పెట్టుకోవచ్చు. ఇలా అయితే కొనసాగించుకుంటూ మన గోల్డ్ మనం తెచ్చుకోవచ్చు, మనం విడిపించుకోవచ్చు, అంటే పెట్టుకోవచ్చు. ఇలా ఎన్నో విధాలుగా అయితే మనం గోల్డ్తో కూడా మనీ అనేది తెచ్చుకోవచ్చు. ఇలా గనక గోల్డ్ సంపాదించుకుని పెట్టుకున్నాము అంటే, అంటే గోల్డ్ మనం చేయించుకుని పెట్టుకున్నాము అంటే చక్కగా ఒకరి దగ్గరికి వెళ్ళి ఇలా డబ్బులు ఇస్తారని అడగాల్సిన అవసరం అయితే అస్సలు ఉండదు. మన దగ్గర ఏమైనా డబ్బులు ఉంటే మాత్రం ఖచ్చితంగా గోల్డ్ చేయించుకోండి. మీ దగ్గర అయినా సరే గోల్డ్ చేయించుకోవడానికి ట్రై చేయండి వీలైనంత వరకు. ఎందుకు ఇలా చెప్తున్నాను అంటే తర్వాత మనకి ఇప్పుడేమీ తెలియదు, పిల్లలు ఫ్యూచర్స్ వచ్చేసిన తర్వాత అంటే వాళ్ళు చదువులకు వచ్చేస్తారు కదా, ఆ టైంకి మనకి డబ్బులకైతే చాలా కష్టంగా అనిపిస్తుంది. అలాంటి టైంలో మన దగ్గర ఏమైనా గోల్డ్ ఐటమ్ ఉందనుకోండి, ఆ గోల్డ్ తీసుకెళ్ళి మనం గోల్డ్ లోన్ పెట్టేసి మనం మనీ తెచ్చుకుని మళ్ళీ కట్టుకోవచ్చు. మనం ఆ మనీ సంపాదించుకున్న తర్వాత మళ్ళీ ఆ మనీ తీసుకెళ్ళి గోల్డ్ అంటే బ్యాంక్లో కట్టేసుకున్నాము అనుకోండి, ఆ గోల్డ్ మనకు వచ్చేస్తుంది. ఇలా ఎప్పుడైనా సరే మనల్ని ఆపదలో ఉన్నప్పుడు కాపాడేది మాత్రం గోల్డ్ అనే చెప్తానండి నేనైతే. ఒకరిని రూపాయి ఇవ్వమని అడిగినా కూడా మనల్ని ఎంతో చులకనగా తేలికగా చూస్తారు. ఇలా చేయకుండా ఉండాలి అనుకుంటే కనుక ఖచ్చితంగా మనం ఒక ముందడుగు వేయాల్సిందే, గోల్డ్ అనేది ఖచ్చితంగా మన దగ్గర ఉండాల్సిందే అని అయితే నేను చెప్తాను. అలానే ఒక్క మగవారి సంపాదనతో అయితే మన ఇల్లు గడవాలి అంటే అస్సలు కుదరదు కదా. అలానే ఆడవాళ్ళు కూడా ఒక అడుగు ముందుకు వేస్తే బాగుంటుంది అని అనుకుంటున్నాను. ఎందుకంటే ఒక్క మగవారు కష్టపడి మన పిల్లల్ని చదివిస్తూ మనల్ని చూసుకుంటూ వాళ్ళని చూసుకుంటూ ఇంటినంతా ఈదాలి అంటే చాలా కష్టంగా అనిపిస్తుంది. అందుకే ఆడవాళ్ళం కూడా మనకి తోచినంత ఎంతో కొంత సాయం చేస్తే బాగుంటుంది అని అనుకుంటున్నాను. వాళ్ళకి కూడా ఒక రెక్క కాకపోయినా ఒక రెక్క సంపాదించినట్టుగా ఉంటుంది కదా.
అలా అనుకునే ఒక్కడుగు ముందుకైతే వేసి ఈ యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేశాను. దీని నుండి అలా అని నువ్వు నువ్వు సంపాదిస్తున్నావా అక్క అని అయితే అనుకోకండి. నేనైతే ఇంతవరకు ఎటువంటి సంపాదన అయితే సంపాదించలేదండి. ఎందుకంటే ఫ్యూచర్లో ఏమైనా సంపాదిస్తాను ఏమో అన్నట్టుగా అయితే ఈ యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేశాను. చూద్దాం ఎలా ఉంటుందో ఏమో. మా వారికి కూడా కొంచెం హెల్ప్ చేసినట్టుగా అయితే ఉంటుంది అని అయితే ఇలా నేను యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేశాను. నా ప్రయత్నం నేనైతే చేస్తూ ఉన్నాను. ఇది ఎప్పటి వరకు కొనసాగుతుందో నాకు కూడా తెలీదు ఈ ప్రయాణం అన్నది. ఇంకా నేనైతే ఇంట్లో సరుకులన్నీ కూడా సర్దుకున్నాను. సర్దుకున్న తర్వాత కొద్దిగా కారం అయితే ఇంకా తీసుకుంటున్నాను డబ్బాల్లోకి. అంటే ఏమైనా సరుకులు సర్దుకునేటప్పుడు ఇంట్లోకి కూడా ఏమైనా లేని వస్తువులు ఉంటే వాటిని కూడా నిండుగా అయితే పెట్టుకుంటాను. ఇంకా ఎగ్స్ కూడా నేను అంగన్వాడీలో అయితే తీసుకొచ్చుకున్నాను. అవి కూడా ఇలా ఒక గిన్నెలో అయితే పెట్టేసుకున్నాను. వీడియో అయితే మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీ అందరినీ ఎంతో కొంత మోటివేట్ చేసింది అని అనుకుంటున్నాను. అలానే ఒక మంచి motivation వీడియో అని అనుకుంటున్నాను. మీ అందరికీ నచ్చుతుంది అని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక ఎవరైనా చూడాలి అనుకుంటే మీరు ఖచ్చితంగా షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి. వీడియో అయితే లెంత్ ఎక్కువగానే ఉంది, అయినా కూడా అడ్జస్ట్ అవుతారు అని అనుకుంటున్నాను. అంటే ఎక్కువ మంచి ఇన్ఫర్మేషన్ వీడియో పెట్టాను అనుకుంటున్నాను. మీ అందరికీ ఎలా అనిపించిందో ఈ వీడియో మాత్రం కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఖచ్చితంగా కామెంట్ అయితే చేసి వెళ్ళ చేసి వెళ్ళండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఇంకా ఈ వీడియో అయితే ఇంకా ఇంతే. మరో మంచి వీడియోతో అయితే మీ ముందుకు వస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.